అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో డైవర్షనల్ టాక్టిక్స్ బిగిన్ అయిపోయింది. అమెరికా రంగంలోకి దిగుతుంది. అమెరికన్ అధికార యంత్రాంగం కూడా విచారణకి వస్తుంది. వాళ్ళు ఇక్కడ మనకి సహకరించడానికి అన్నటువంటి ఒక సాకు చూపెడతారు. బట్ అసలు రియాలిటీ ఏంటి అక్కడ? అమెరికాకి సంబంధించినటువంటి అతిపెద్ద కంపెనీ బోయింగ్ పరువు పోయింది. వాళ్ళకి సంబంధించినటువంటి ఈ డ్రీమ్ లైనర్ సర్వనాశనం కావటం, దాంతో ఇంతమంది ప్రాణాలు కోల్పోవడం, ఇంత పెను ఉత్పాతం సంభవించడం, ఇంతకుముందు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి పలు విమానాలు దెబ్బతినటం, దానివల్ల ప్రమాదాలు జరగటం, వందల మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోవడం, ఈవెన్ మొన్ననే స్టార్ల ఏదైతే అంతరిక్షంలోకి సునీత విలియమ్స్ని పంపించి వెనక్కి తీసుకురాలేక విఫలమై రావటం, దాని ఇంపాక్ట్తో ఒకటి అంతరిక్ష మార్కెట్లోకి వెళ్ళాలి, ఎవరైతే స్టార్ లైనర్ వీళ్ళకి సంబంధించినటువంటి ఎలన్ మస్క్ని దాటుకుని ముందుకెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ ఫెయిల్ అయ్యారు. మీడియాని.